హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కి అడ్డంగా దొరికిపోయిన పవన్ కళ్యాణ్ అసలు ఏ విషయంలో అడ్డంగా దొరికిపోయారు, ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఏవైనా పండగలు పబ్బాలకు అక్కడక్కడ రికార్డింగ్ డ్యాన్సులు ప్రోగ్రాంలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈ డ్యాన్సులు ఒక్కసారి శృతిమించిపోతుంటాయి. చుట్టూ మహిళలు ఉన్న స్టేజ్ పై రెచ్చిపోయి డ్యాన్సులు చేస్తూ ఉంటారు. న్యూడ్ అవతారాల్లోని కనిపించి కుర్రాల్లో హీట్ పెంచేస్తూ ఉంటారు. అయితే తాజాగా అలాంటి డ్యాన్స్ షో ఏపీలో మరోసారి కనిపించింది. అది ఎక్కడో కాదు, పిఠాపురం నియోజకవర్గంలోని యు కొత్తపల్లి మండలం మూలపేట గ్రామంలోని పోలేరమ్మ జాతర జరిగింది. ఈ సందర్భంగా అక్కడ నిర్వాహకులు రికార్డింగ్ డ్యాన్సులు ఏర్పాటు చేశారు. దాదాపు పన్నెండు మంది అమ్మాయిలతో ఈ డ్యాన్స్ షో నడిచింది. యువతను రెచ్చగొట్టే పాటలతోని మత్తెక్కించే స్టెప్పులతో అర్ధరాత్రి వరకు రికార్డింగ్ డ్యాన్సులు అయితే జరిగాయి. అయితే ఈ విషయం గురించి తెలుసుకున్న జగన్ అయితే మహిళలకు గౌరవం ఇవ్వాలి అంటూ ఎన్నో వాక్యాలు చెప్పే పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే ఇలాంటి అశ్లీల డ్యాన్సులు జరుగుతుంటే ఏం చేస్తున్నారు అంటూ తెగ మండిపడిపోతున్నారు వైసీపీ. మరి దీనిపైన పవన్ ఎలాంటి స్పందన ఇస్తారో చూడాలి. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.